హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మొన్న నేను కలర్స్ తయారు చేశాను కదండి, ఆ కలర్స్తో మాత్రమే పెట్టానండి నేను. అసలు బయట నుండి ఒక్క రూపాయి పెట్టి కలర్ కొనలేదండి నేను. చూడండి, 20 రూపీస్ కూడా అవ్వలేదు నాకు. కానీ ఇంత అందంగా, ఇంత ఆహ్లాదంగా, రంగురంగులతో చాలా అందంగా ఉందండి. ఫస్ట్ టైం నేను అంత ఖర్చు లేకుండా హ్యాపీ న్యూ ఇయర్ రాసినట్లు లెక్కండి. చూడండి ఎంత బాగుందో. నేను ఒకే ఒక్క డిఫరెంట్ కలర్ వేసానండి. ఆ కలర్ ఏంటో గమనించండి. డిఫరెంట్ కలర్ అంటే మనం తయారు చేసిన కలర్సే, కానీ కొద్దిగా డిఫరెంట్ కలర్ ఒక్కటి మాత్రమే వేరు చేశాను. సేమ్ అన్నిటికీ డబల్ డబల్ యాడ్ చేశాను కదా, అలాగే అన్నిటికీ డబల్ డబల్ యాడ్ చేసి ఒక్కదానికి మాత్రమే వేరే కలర్ వేసాను. అదేంటో గమనించి మీరు కామెంట్లో తెలియచేయండి. అయితే ఈ ముగ్గు ఎందుకు వేసానంటే, నేను ఒకసారి ముగ్గుల పోటీకి వెళ్ళానండి. ముగ్గుల పోటీకి వెళ్ళినప్పుడు ఆ ముగ్గు వేసాను అన్నమాట. నెమళ్ళు, అదే హంసలోని సుస్వాగతం అనేది ఉంది కదా. అయితే ఆ ముగ్గు చూసి ప్రతి ఒక్కరు కూడా, నువ్వు ముగ్గులో మొత్తం ఆంతర్యాన్ని పెట్టేశావమ్మా, హంస అంటే శ్వాస రాకపోకల్ని హంస అంటారు. అయితే నమస్కారం వచ్చేసి చాలా బాగా వేసావు, అందరికీ సుస్వాగతం చెప్పినట్టు మన తెలుగు కళ ఉట్టిపడేలా ఒక మహిళను ఒక ముగ్గు రూపంలో తీసుకొచ్చి అక్కడ పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, చూడడానికి కనుల విందుగా ఉంది, చాలా బాగుందమ్మా అని చెప్పేసి నాకు ప్రైజ్ ఇచ్చారన్నమాట అండి. ఆ ప్రైజ్ వచ్చేసి ఏది ఇచ్చినా అది 100 రూపీస్ వాల్యూ అవనివ్వండి, కానీ అంతమంది ముందు మనల్ని అనౌన్స్ చేశారు కదా, దాని గురించి నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట అండి. అందరికీ మరొక్క మారు నూతన సంవత్సర శుభాకాంక్షలండి. చూడండి కలర్స్ మీకు ఎలా అనిపించినాయో కామెంట్లో తెలియచేయండి. అంటే ఇంకా ఇది బయటే కదా అని జస్ట్ లైట్గా వేసాను అన్నమాట. చూడండి ఎంత లుక్ వచ్చిందో, అంత కలర్ఫుల్గా ఉన్నాయండి. మీకు ఎలా అనిపించిందండి? నిజంగా అసలు డబ్బులు వేస్ట్ చేసుకోకండి. అంటే పైకి మనకి జస్ట్ లైట్గా నూకలా కనిపిస్తుంది కదండి, ఆ నూక కూడా చాలా అందంగా ఉందండి. ఎలా అంటే వైట్గా ఉండి చాలా అందంగా ఉంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks watching for video అండి. Bye bye.